నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుండి. BRS నుండి 5 మాజీ MLA లు బీజేపీలోకి అవుట్, టీఆర్ఎస్కు రాజీనామా. మీరు చూడండి, ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నది. 5 MLA లు జంపు BRS నుండి బీజేపీకి అని ఆల్రెడీ ఇచ్చిండు, న్యూస్లలో ఇచ్చిండు. వీళ్ళు కొన్ని న్యూస్లలో కూడా చెప్పారు. చాలా వరకు జరుగుతూ ఉంది. వీళ్ళు ఇక ఎందుకంటే ఒకటిసారి లైన్ కడతారు, ఎట్లాగో ఇక అది మునిగిన నావే అని వాళ్ళకి తెలిసిపోయింది, కంపల్సరీ అయిపోతుంది వాళ్ళ పని. ఇక మొత్తం అది బీజేపీ ఎట్లా ముందుకు బీజేపీ గెలుస్తుంది నెక్స్ట్ ఎలక్షన్లల్లా అని రిపోర్ట్స్ వచ్చినాయి. అందుకే BRS MLA లు కొంతమంది మొన్న ఓడిపోయిన MLA లు 5 ఇప్పుడు ఆల్రెడీ బీజేపీతోని మాటలు అయిపోయినాయి, బీజేపీలో కలుస్తున్నారు. అది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న 10 మంది MLA లు వాళ్ళు కోర్టు డిసిజన్ రాగానే ఆయన 3 నెలల స్పీకర్కు నివేదించి సుప్రీంకోర్టు వాళ్ళు రాగానే వాళ్ళు సస్పెండ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ అవుతుంది, వాళ్ళు వీళ్ళకి గెలుస్తారు కంపల్సరీ బీజేపీ. ఇప్పుడు నెక్స్ట్ ఏది బై ఎలక్షన్ వచ్చినా కూడా 99% బీజేపీ గెలుస్తుంది. ఇంకా రెండింటి నమ్మే శక్తి లేదు వాళ్ళది. మీరు ఒకసారి ఆలోచించుకోండి. బీజేపీ ముందంజలో ఉన్నది కాబోయే ఎలక్షన్లలో అని తెలిసిపోయింది. తెలిసిపోయే వాళ్ళు దాన్ని రిజైన్ చేసి బీజేపీలోకి వస్తూ ఉన్నారు. అది మీరు ఆలోచించుకోండి. జై శ్రీరామ్, జై గోమాత.